Praise the Lord, hallelujah. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో ఏకోజాములో ఆ దేవదేవుని సన్నిధిలో చేరి ఆ మహోన్నతుని, మహిమాన్వితుని, పరిశుద్ధుడైన నా ప్రియుడైన యేసుక్రీస్తు నామమును సన్నుతించుటకు, స్తుతించుటకు, గణపరచుటకు, మహిమపరచుటకు ఆ దేవదేవుడు నాకు అనుగ్రహించిన గొప్ప ఆశీర్వాదకరమైన సమయమును బట్టి, దినమును బట్టి ఆ ప్రభువుకు స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాను. ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభువారు శిలువపై పలికిన ఆ 7 మాటల గురించి మనం ధ్యానం చేసుకుంటూ ఉన్నాం. ఈ దినము 6వ మాట, రేపటి దినం 7వ మాట. అనగా రేపు మంచి శుక్రవారం, గుడ్ ఫ్రైడే, యేసుక్రీస్తు శిలువ యాగం చేసిన దినం, ఈ లోకంలో ఒక ఆశ్చర్యమైన కార్యం చేసిన దినం, ఈ లోకంలో ఎవ్వరూ చేయలేని గొప్ప కార్యము చేసిన దినం. నీకోసరము నా కోసరము ఆ సిలువలో ఆ పరిశుద్ధ రక్తాన్ని కార్చి, ఆ పరిశుద్ధ రక్తం ద్వారా మానవీయ పాప ప్రక్షాళన చేసిన దినము నిన్నటి దినం. ఆ మహాయాగము అంటాను నేను, ఆ మహాత్యాగము ఈ లోకంలో ఎవరు చేస్తారు బిడ్డ? నీకోసరము నా కోసరం. నీ తల్లి, నీ తండ్రి, నీ బంధువులు, నీ స్నేహితులు, నీ భర్త లేక నీ భార్య, ఎవరైనా నీకోసం ప్రాణం ఇచ్చేవారు ఉన్నారా? ఎవరు లేరు కదా. ఆయన ఒక్కడు మాత్రమే, ఆయన ఒక్కడు మాత్రమే నీకోసం తన ప్రాణాన్ని అర్పించాడు. తన రక్తాన్ని, తన పరిశుద్ధ రక్తాన్ని నీకోసం ఆయన కార్చాడు. కావున ఈ మంచి శుక్రవారం అంటాం దాన్ని, గుడ్ ఫ్రైడే. కాబట్టి ప్రియులారా, యేసుక్రీస్తు ప్రభు శిలువ పైన పలికిన 6వ మాట సమాప్తమైనది. యేసు లేఖనము నెరవేరునట్లుగా ఎరిగి ఆయన సమాప్తమైనది అని అన్నాడు. యోహాను సువార్త 19వ అధ్యాయం 30 వచనంలో ఏ సమాప్తి చేశాడు?
తండ్రి చిత్తాన్ని సమాప్తి చేశాడు. పని ముగించాను తండ్రి, కంప్లీటెడ్, కంప్లీటెడ్. ఎంత తృప్తిగా ఆ మాట మాట్లాడుతూ ఉన్నాడు శిలువ పైన. ఏమండి, ఏదైనా ఒక వర్క్ లోడ్ మనకు ఉన్నప్పుడు, ముఖ్యంగా ఉద్యోగస్తులు, ఆ వర్క్ లోడు పూర్తయితే ఎంత హాయిగా ఊపిరి పీల్చుకొని, ఓహో yes I completed this work, మన బాస్కి తీసుకుపోయిస్తాం. లేదు మనకిచ్చిన అధికారికి దాన్ని సమర్పిస్తాం. సమాప్తమైనది. ఒక తృప్తిగా ఆ పని నేను ముగించాను. యేసుక్రీస్తు ప్రభు కూడా తృప్తిగా తండ్రి నీ చిత్తాన్ని నేను ఈ లోకంలో ముగించాను అని అంటాడు ప్రియులారా. కావున యేసయ్య లాంటి గుడ్ వర్కర్ ఈ లోకంలో మరి ఎవరు లేరు. యేసయ్య లాంటి నమ్మకస్తుడు ఇంకెవరు లేరు. ఆ తండ్రి వారు కూడా ఎందుకు ప్రభువుని లోకానికి పంపించాడు? మరి ఎవరిని పంపలేదే. ఆయనైతే ఆ కార్యం చేయగల సమర్థుడు, ఆయన చేస్తాడు, ఆయన నా కుమారుడు. He completed that work. సమాప్తమైనది. ప్రియులారా, కీర్తనాకారుడు సిలువ గీతం రాశాడు ఒకటి, దావీదయ్య. సిలువలో యేసుక్రీస్తు అంటే యేసుక్రీస్తు కంటే ముందుగా 2000 సంవత్సరాల క్రితమే సిలువ గీతం రాశాడు. యేసుక్రీస్తు ప్రభు ఈ లోకానికి వస్తాడు, ఆ మెస్సయ్య సిలువ వేయబడతాడు, సిలువలో ఆయన ఆ పలికే ఆ మాటలు, సిలువలో ఆయన పడే ఆ యాతన, అదంతా కూడా కళ్ళకు కట్టినట్లుగా ఒక పాట పాడతాడు ఆయన, ఒక గీతం రాశాడు. దాంట్లో సంకీర్తన 22:15 అంటాడు, నా బలము ఎండిపోయి శిల పెంకు వలె ఆయను, నా నాలుక నా దవడను అంటుకొని ఉన్నది. అయిపోయింది, నా బలం ఎండిపోయింది, శిలపెంకులాగా అయిపోయింది. శిలపెంకు అంటే పల్చగా. కాబట్టి my work is completed. అదే యెషయా గారు కూడా అంటాడు, అతనిని నలుగగొట్టుట నాకు ఇష్టమాయను అని యెహోవా.
అతన్ని నలుగగొట్టుట యెహోవాకు ఇష్టమాయెను. కారణం ఏంటి? ఆయన సమాప్తం చేయాలి ఆ పని. ప్రియా దేవుని బిడ్డలారా, యేసుక్రీస్తు ప్రభు అంటాడు శిష్యుల దగ్గరికి వచ్చి, అయ్యా ఆహారం భుజించవా అంటే, నేను ఆల్రెడీ భుజించేశాను అయ్యా అంటాడు. యోహాను సువార్త 4వ అధ్యాయం 34వ వచనంలో ఆ శిష్యులను చూసి ఆయన ఏమంటాడంటే, నన్ను పంపిన వాని పని నెరవేర్చుటయు ఆయన పని తుదముట్టించుటయు నాకు ఆహారమై ఉంది. నాకేంటయ్యా ఆహారం అంటే, నన్ను పంపిన వాని పని నెరవేర్చాలా, ఆయన పని తుదముట్టించాలా. ఇది మధ్యలో ఉన్నాడు ప్రభు. సువార్థిక జీవితం మధ్యలో అప్పుడే బాప్తిస్వం తీసుకొని ఆయన ఆయా ప్రాంతాలకు ప్రయాణమైపోతూ ఉన్నప్పుడు ఆయన ఆహారం భుజించమని అడిగినప్పుడు ఆయన అంటాడు, నన్ను పంపిన వాని పని నేను నెరవేర్చడమే నాకు ఆహారం. ఆ పని తుదముట్టించాలా, దాన్ని సమాప్తి చేయాలా, అదే నాకు ఆహారం, అదే నాకు నీళ్లు, అదే నాకు బ్రతుకు. ఎందుకంటే నా తండ్రి చిత్తాన్ని నేను నెరవేర్చాలా. పిల్లరా, అందుకే అంటాడు, నేను నా గొర్రెల కొరకు ప్రాణం పెట్టేవాడు కాపరిని, అందుకే నేను మంచి కాపరిని. మనం ఆయన గొర్రెలము, ఆయన మన కాపరి, మన కోసం ఆయన ప్రాణం పెడుతున్నాడు. యోహాను సువార్తలో 10వ అధ్యాయం 11, 18 వచనాల్లో. పిల్లరా, ఆయన ఒక మాట అంటాడు యోహాను సువార్త 17:14లో, చేయుటకు నీవు నాకు ఇచ్చిన పని సంపూర్ణముగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరిచెదను. యేసుక్రీస్తు ప్రభు మాట, దేవా నువ్వు నాకే పని అయితే ఇచ్చావో ఆ పనిని నేను సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద నిన్ను మహిమపరుస్తాను తండ్రి. I complete that work. సంపూర్ణంగా సమాప్తం చేస్తాను. నీకు మహిమ తెచ్చే బిడ్డగా నేను జీవిస్తాను. పిల్లారా, ఈ దినంలో యేసుక్రీస్తు ప్రభువుకు మహిమ తెచ్చే బిడ్డలంగా మనం జీవిస్తూ ఉన్నామా? దేవుడు ఒక పనిని నీకు అప్పగించాడు. ఆ పనిలో నమ్మకంగా నువ్వు పనిచేయాలి. అది సౌవార్థిక జీవితమే కానీ, అది ఒక పరిచర్యే కానీ, అది సంఘంలో ఒక బాధ్యతే కానీ, ఒక పని నీకు అప్పగించాడు. ఆ పనిని నమ్మకంగా చేసి విజయవంతం చేసి దేవుణ్ణి మహిమపరిచే బిడ్డలంగా మనం ఈ లోకంలో జీవించాలి. మనల్ని బట్టి యేసయ్య నామం అవమానకరంగా ఈ లోకంలో ఉండకూడదు కదా. ఏ విధంగా మనం జీవిస్తూ ఉన్నాం? ఇక్కడ కుమారుడు అంటున్నాడు, దేవా నువ్వు నాకు ఇచ్చిన పనిని సంపూర్ణంగా నెరవేర్చి భూమి మీద దాన్ని నెరవేర్చి నీకు మహిమ తెస్తాను. I completed, I do that work, I complete that work. అలాగే ప్రియా దేవుని బిడ్డలారా, రోమీయులకు రాసిన పత్రిక 10వ అధ్యాయం 4వ వచనంలో అపోస్తలుడైన పౌలు గారు రోమా సంఘానికి రాస్తుంటాడు, విశ్వసించు ప్రతివానికి నీతి కలుగుటకై క్రీస్తు ధర్మశాస్త్రమునకు సమాప్తి అయి ఉన్నాడు. ఎస్, పూర్వము ధర్మశాస్త్ర యుగంలో నీతి కార్యం రావాలంటే నువ్వు క్రియారూపకంగా చేస్తేనే నీతి వస్తుంది. ఇక్కడ విశ్వాసం వలన నీతి కలుగుతుంది. విశ్వాసం వలన నీతి కలగాలంటే ధర్మశాస్త్రాన్ని సమాప్తి చేయాలి, ధర్మశాస్త్రాన్ని అనుసరించాలి. అంటే ధర్మశాస్త్రాన్ని తీసివేయమని ప్రభు ఎక్కడల్లా, నేను దాన్ని కొట్టివేయడం కానీ దాన్ని తీసివేయడం కానీ త్రోసిపుచ్చటం కానీ ఈ లోకానికి రాలేదు. ధర్మశాస్త్రం ఇచ్చింది ఎవరు? నా తండ్రి ఆయాం. కాబట్టి దాన్ని మిమ్మల్ని నెరవేర్చమన్నా మీరు నెరవేర్చలేకపోయారు. కాబట్టి నేను నెరవేర్చడానికి వచ్చా. అసలు నేను ఈ లోకానికి వచ్చిందే ధర్మశాస్త్రాన్ని నెరవేర్చడానికి, ధర్మశాస్త్రమును సమాప్తి చేయడానికి వచ్చాను అనని యేసుక్రీస్తు ప్రభు గురించి అపోస్తలుడైన పౌలు గారు చెప్తారు. కావున ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య సిలువలో పలికిన ఈ ఆరో మాట చాలా తృప్తిగా సిలువ కార్యం సమాప్తం చేసి, రక్షణ కార్యం సమాప్తం చేసి, సిలువ యాగం సమాప్తం చేసి సమాప్తమైనది అని చెప్తూ ఉన్నాడు. మనం కూడా ప్రభు మనకు అనేక బాధ్యతలు అప్పగించాడు ఈ లోకంలో. ఆ బాధ్యతలను చక్కగా నెరవేర్చి, దేవా నువ్వు నాకు ఇచ్చిన పనిని నేను కంప్లీట్ చేశాను తండ్రి, ఆ పని ద్వారా నిన్ను మహిమపరిచాను ఈ లోకంలో, నీ బిడ్డగా జీవించి నీకోసం బ్రతుకుతాను ప్రభు అని ఆ దేవదేవుని మనము ఆ ప్రార్థించే ఆ దినం అపోస్తలుడైన పౌలు గారు కూడా అంటాడు, మంచి పోరాటం పోరాడి తిని, నా పరుగు తుదముట్టించి తిని, నేను కూడా సమాప్తి చేశాను నా విశ్వాస యాత్రలో. అలాగే ప్రియా దేవుని బిడ్డ, మనం కూడా మనకిచ్చిన ఈ పనిని సంపూర్ణపరిచి సంపూర్ణంగా చేసి సమాప్తమైనది తండ్రి, నేను చేశాను, నాకు అప్పగించిన పనిని నమ్మకంగా చేశాను అని మనల్ని మనం దేవునికి అర్పించుకోవాలి ప్రియులారా. అలాంటి కృప మహదైశ్వర్యంతో నా ప్రభు మనల్ని నింపును గాక. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం. వాక్యం వింటున్న బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించమని యేసునామం పేరిట వేడుకొంచున్నా తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ నిత్య సహవాసం ఆయన వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘాలు ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైండి నడిపింపబడును గాక. Amen, amen. Praise the Lord. Have a good day. ఈ దినమంతా ఆ దేవదేవుని కృప మహదైశ్వర్యములు మీకు తోడుగా ఉండి ఆయన కృపాక్షేమములే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, హల్లెలూయా.